ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. ఈ రోజైతే మీకోసం ఒక మంచి వీడియో తీసుకొచ్చాను గనుక ఈ వీడియో దయతో మీ అందరూ కూడా పూర్తిగా చూడగలరని కోరుతున్నాను ప్రియులారా. మరి ముఖ్యంగా ఎవరైతే నేను చదువుకోలేదని బాధపడుతూ ఉంటారో అలాంటి వారి కోసమే ఈ వీడియో కనుక చివరి వరకు కూడా ఈ వీడియోని మీరు పూర్తిగా చూడాలని కోరుతున్నాను. చాలామంది అయితే నాకు చదువు లేదని బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే పాస్టర్ గారు చెప్తేనే వాక్యాన్ని వింటారే తప్ప తమంతట తాము చదువుకోలేని పరిస్థితుల్లో ఉండి చాలామంది బాధపడుతూ ఉంటారు ప్రియులారా. ఎందుకంటే చదువు లేకపోవడం వల్ల. అయితే అలాంటి వారి కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను కనుక జాగ్రత్తగా చూడండి. ఇక నుంచి మీరు అలా బాధపడాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు మీరు వాక్యాన్ని శ్రద్ధగా, జాగ్రత్తగా మీరు సింపుల్గా వాక్యాన్ని నేర్చుకోవచ్చు ఈ వీడియో కనుక మీరు పూర్తిగా చూస్తే. ముందుగా మీరు చేయవలసింది ఏమిటంటే ప్లే స్టోర్ ఓపెన్ చేసి అక్కడ VBS బైబిల్ అనేసి అయితే టైప్ చేయండి. మీకు టైప్ చేయడానికి రాకపోతే ఇక్కడ క్లిక్ చేసి VBS బైబిల్ అనేసి అయితే పలకండి. VBS బైబిల్ అని మీరు పలికిన తర్వాత బ్లూ కలర్తో అయితే మనకు ఈ VBS బైబిల్ యాప్ అయితే మనకు కనిపిస్తుంది కనుక ఈ యాప్ను మీరు డౌన్లోడ్ చేసుకోండి. ముందుగా డౌన్లోడ్ చేసిన తర్వాత మీరు చేయవలసింది ఏమిటంటే ఇక్కడ పుస్తకంలో అయితే చిన్నది కనిపిస్తుంది మనకు, అక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మనకు బైబిల్ అయితే ఓపెన్ అవుతుంది. ఆ బైబిల్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ స్పీకర్ సింబల్ లాంటిది మనకు కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేస్తే ఆ అధ్యాయం అంతా అదే చదువుకుంటూ వెళ్ళిపోతుంది. నిజంగా ఎంత బాగుంటుందో కదా, ఒకసారి జాగ్రత్తగా వినండి ప్రియులారా, జాగ్రత్తగా చూడండి ఎంత బాగుందో చూడండి కదా. చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది కదా. ఇక్కడ ఈ అధ్యాయం అంతా మీరు మొత్తం అయిపోయిన తర్వాత ఇదిగో మళ్ళీ ఈ సింబల్ లాంటిది ఉంది కదా, ఇక్కడ మీరు మళ్ళీ క్లిక్ చేసిన తర్వాత ఇంకొక అధ్యాయం అయితే మొదలవుతుంది. అయితే ఆ అధ్యాయం కూడా మీరు పూర్తిగా వినొచ్చు. అలా మీరు బైబిల్ మొత్తం మీరు సింపుల్గా ఈ విధంగా మీరు బైబిల్ సింపుల్గా నేర్చుకోవచ్చు. అలానే బైబిల్ సింపుల్గా మీరు ఈ విధంగా వినొచ్చు ప్రియులారా ప్రతిరోజు. ఈ యాప్ ద్వారా అయితే మీరందరూ కూడా వాక్యాన్ని చాలా జాగ్రత్తగా చాలా చక్కగా నేర్చుకోవాలని అయితే నేనైతే కోరుతున్నాను. అయితే ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ అయితే ఫాలో అవ్వండి.
ఆదియందు దేవుడు భూమ్యాకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను, ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్ణ.